పూర్తిస్థాయి బడ్జెట్పై ఏపీ ప్రభుత్వం కసరత్తు. సెప్టెంబర్లో పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం. సీఎం రేవంత్ ఇంటి దగ్గర గురుకుల అభ్యర్థుల నిరసన. మెరిట్ ఆధారంగా నియామకాలు జరపాలని వినతి. రాజకీయ సంక్షోభం దిశగా జార్ఖండ్. బీజేపీలోకి మాజీ సీఎం సోరెన్. విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండ్లో ఆక్టోపస్ దళాల మాక్ డ్రిల్. బస్టాండ్లో భద్రతా పరిశీలన, ప్రయాణికులను అప్రమత్తం చేసిన పోలీసులు. రంగారెడ్డి జిల్లాలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా. కూల్చివేతలను అడ్డుకుంటున్న వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. హైదరాబాద్ పేట్ బషీరాబాద్లో ఎస్ఓటీ పోలీసుల తనిఖీలు. గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న దుండగుడు అరెస్ట్. హైదరాబాద్లో పబ్లపై పోలీసుల దాడులు. 25 పబ్లలో ఎక్సైజ్ నార్కోటిక్ పోలీసులు తనిఖీలు. ప్రముఖ గాయని పి సుశీలకు అస్వస్థత. చెన్నై ఆళ్వార్పేటలోని కావేరీ ఆసుపత్రిలో చికిత్స. తెలుగు రాష్ట్రాల్లో నేడు వర్ష సూచన. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద. కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సుంకేసుల జలాశయంకు స్వల్ప వరద ఉధృతి. 12 గేట్లు ఎత్తివేత, దిగువకు నీరు విడుదల. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు పోటెత్తిన వరద. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 66,329 క్యూసెక్కులు. ఆంధ్ర క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా ఎంపీ కేశినేని చిన్ని. వచ్చే నెల 8న అధికారిక ప్రకటన.